రండి ఏంటో దగ్గర అడుగుతున్నాను.
లైవ్ చేయాలి కదా మరి.
ఓం గామపవస్త్రవస్త్రవంశ దశాధర్మ ఓం పరమింద్రా బృహస్పతిర్వరుణ
చూసి తిరగాల.
ముహూర్తేన అయం ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తగా తిరిగి కొడతారు. సూర్యుడికి చూపిస్తారు.
గట్టిగా
జై గణాధిపతి నమః.
సూపర్ పై కొట్టేయండి గట్టిగా.
నేల కొట్టేయండి, నేల కొట్టేయండి, నేల కొట్టేయండి. అయం ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తగా అది అది అయం ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తగా.
బాలాజీ గారు, బాలాజీ గారు.
వాసేది రండి బాబు, రండి, రండి, రండి.
నడవండి. భక్త విభావరి దేవుడి దగ్గర పెట్టి అరే బాబు,
అది అలా పెట్టండి.
లేదు.
దేవుడి దగ్గర పెట్టండి.
దేవుడి దగ్గర పెట్టండి. కొద్దిగా కొబ్బరికాయ తీసుకోండి.
ఇది ఉందా? ఉంది కొబ్బరికాయ ఉందండి చేతిలో.
కొట్టండి.
రెండు ముక్కలు ఏంటండి?
ఓం గణానాన్వాయం ముహూర్తస్తు ముహూర్తస్తు సుముహూర్తకాలే సూర్యాద విజయ ప్రదానుగ్రహ సిద్ధిరస్తు విజయోస్తు.
రెండు ముక్కలు తింటారు.
ఓం
బాలాజీ గారు
లక్ష్మి
దెబ్బకే
ఇలా పెట్టి గోడు కొట్టండి.
అంతే. Sorry sir.
అది లెక్క. మీరు ఎన్ని దెబ్బలు వేసినా పగలదు అది.
ఇగో అలాగే.
తేన సహస్రూప్యతేన బ్రహ్మ ధనమగ్నిధనం వర్తనాభి స్తన భరమాతోద్భో విశ్వం దివ్యక్రామతు శాసన దురాళ పురుషాత జాతో అస్థిరస్య పశ్చాత్ భూమదోబరః.
పట్టుకో. అందరూ దండం పెట్టుకోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
అంటే మా మనసు అక్కడ ఉంది.
మన దెబ్బ.
జరిగే ఎలక్షన్స్ వైఎస్ఆర్ పార్టీ ఆ కూటమి మధ్య జరిగే ఈ యుద్ధంలో ఇక్కడ భీమవరం 2 టౌన్లో ఈ రోజున ఆఫీస్ ఓపెన్ చేస్తాం జరిగింది గంధీసీన్ గారి ఆధ్వర్యంలో. ఇది చాలా పవిత్రమైన స్థలం కింద ఈ రోజున నా కంటికల్లా కనిపించింది.
అభ్యర్థులు ఎంపీ అభ్యర్థి ఉమాబాల, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి గ్రంధి శ్రీనివాస్ గారు. అంటే ఆల్మోస్ట్ రాజన్ వచ్చేసింది నాకు.
ఆయన రాజులతో అలా మమేకం అయిపోయారు.
టూ టౌన్లో ఇక్కడ మాకు ఈ సెంటర్లో ఆఫీస్ ఓపెన్ చేస్తాం, ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ రఘు గారి ఆధ్వర్యంలో, ఏఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పవన్ కళ్యాణ్ మీద వచ్చిన మెజార్టీ కంటే ఇంకా ఎక్కువ మెజార్టీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎలక్షన్ సందర్భంగా ఈ 2024 ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా టూ టౌన్లో భీమవరం టూ టౌన్ అడ్డవంతెన దగ్గర వంశీకృష్ణ నగర్లో మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు మన గ్రంధి శ్రీనివాస్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఆఫీసు ఎప్పుడూ కూడా ఇలాగే శ్రీనివాస్ గారు రేపు రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ఆఫీసు ఇక్కడ మెయింటైన్ చేస్తూ ప్రతి ఇక్కడ టూ టౌన్లో కూడా అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి మన వాళ్ళందరికీ కూడా ఆయన చెప్పడం జరిగింది. అత్యధిక మెజార్టీతో మళ్ళీ గెలుపొందడం ఖాయం. అలాగే మన గూడూరు ఉమాబాల గారు ఎంపీ అభ్యర్థిగా, గ్రంధి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా 2 ఓట్లు, ఒక మనిషికి 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు కూడా ఒకటి ఎంపీ అభ్యర్థికి, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి, అలాగే మా టూ
శాసనసభ సంబంధించి టూ టౌన్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి గూడూరు ఉమాబాల గారు, గ్రంధి శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్నికల శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఓపెనింగ్కి పెద్దలు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని మన ముందుకి తీసుకొచ్చి మన దర్శన భాగ్యం ఎంతోమంది కలిగించినటువంటి శాసనసభ నియోజకవర్గంలో ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించడానికి కార్యకర్తలందరూ కూడా ఏకతాటి మీద పనిచేయాలని చెప్పానని దీనికి.
సంవత్సరం మే నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మరి భీమవరం పట్టణం 2 టౌన్లో ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకులంతా పాల్గొని ఏఎస్ రాజు గారు మరియు అభిరుచి రఘు గారి ఆధ్వర్యంలో ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖులంతా పాల్గొన్నారు. మరి గతంలో 2 టౌన్ అంటే కొద్దిగా ప్రజల్లో ప్రచారానికి దూరంగా ఉన్నాము అనే నానుడు ఉండేది. మరి ఈ రోజున మొట్టమొదటిగా 2 టౌన్లోనే ఈ ప్రచార కార్యాలయాన్ని ప్రారంభించడం, 2 టౌన్ నుంచి మరి ప్రముఖ నాయకులు మన గోకరాజు రాము గారు కానీ, సుబ్బరాజు గారు, ఏఎస్ రాజు గారు, అలాగే మన సర్రాజు గారి కుమారుడు క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ వాసు గారు, మంది ప్రముఖులు, ఇప్పుడు అభిరుచి రఘు గారు, గొప్ప గొప్ప ప్రాముఖ్యత ఉన్న ప్రముఖులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టూ టౌన్ నుంచి ఉన్నారు. మరి కీలకమైన బాధ్యత తీసుకుని రాబోయే ఎన్నికల్లో భీమవరం పట్టణంలో టూ టౌన్ నుంచి మరి భారీ మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని గెలిపించడానికి వారు కార్యోన్ముఖులై ఉన్నారు. మరి భీమవరం పట్టణంలో టూ టౌన్ నుంచి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా వారంతా కూడా వారి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. రాబోయే ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఇది ప్రచార కార్యాలయం ప్రారంభోత్సవం కాకుండా
3వ తారీఖున జరగబోయే ఎలక్షను మరి భీమవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా గ్రంధి శ్రీనివాస్ గారిని, నరసాపురం పార్లమెంటు అభ్యర్థిగా గూడూరు ఉమాబాల గారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వారిద్దరూ పోటీ చేస్తున్నారు. మరి వారి ఆఫీసు, మరి క్యాంప్ ఆఫీసు భీమవరం ఏఎస్ఆర్ నగరు మరియు ఆదర్శ నగరు, వంశీకృష్ణ నగరు ఏరియాలో టూ టౌన్లో ఆఫీసు ఓపెన్ చేయడం చాలా శుభ పరిణామం.
గ్రంధి శ్రీనివాస్ గారి సూచనల మేరకు ఆయన అడగటం జరిగింది. ఆయన ఎంతో అంతటికి కూడా మన ఎలక్షన్ చేసుకోవడానికి కూడా ఆర్గనైజేషన్ కూడా బాగుంటుందని చెప్పి ఆయన సూచించారు. ఆయన సూచించిన దాని మీద ఈ సైట్లో ఈ రకంగా తాత్కాలికమైన జరిగింది. ఇది ఏమి రాయలేం కానీ ఈ టూ టౌన్లో 11 వార్డులకి సంబంధించిన ప్రతి ఆపరేషను ఇక్కడి నుంచే జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా రోజు వచ్చి కొంత సమయం కేటాయించి ఆయన పర్యవేక్షణలో ఇవన్నీ కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. ఆ దృష్టిలో పెట్టుకుని ఆయన అడిగిన వెంటనే తప్పకుండా టూ టౌన్లో ఆఫీస్ ఓపెన్ చేయాలి అని ఖచ్చితంగా బాగుంటుందని చెప్పి ఇక్కడ ప్లాన్ చేసి ఈ రోజు వాసు గారి ఆధ్వర్యంలో, మరి ఎంపీగా పోటీ చేస్తున్న ఉమాగా బాల గారి ఆధ్వర్యంలో భోగయ్య గారు, ఏఎస్ గారు, కామన్ నాగేశ్వరరావు గారు, సివి గారు, అలాగే మన తిరుమల వెంకట జరిగే ఎన్నికల్లో ఎంపీగా ఉమాబాల గారిని, ఎమ్మెల్యేగా గన్సీన్ గారిని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.
ప్రారంభమైంది. మరి రెండవ పట్టణం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కార్యాలయాన్ని, అంటే కార్యకర్తలకు అందుబాటులో ఉండే విధంగా ఈ రెండవ పట్టణ ప్రాంతంలో కార్యకర్తలు అందరూ కూడా ఒక చోట కూర్చుని సమాయత్తం, ఎన్నికలకు సమాయత్తం అవడానికి వీలుగా ఈ రెండవ పట్టణంలో ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. కార్యకర్తలు యావన్ మంది కూడా మరి ఎన్నికలకి సన్నద్ధమై ఉన్నారు. 24లో రాబోయేటువంటి ఎన్నికల్లో మరి శాసనసభకి అలాగే పార్లమెంట్కి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో శాసనసభకి మరి గ్రంథి శ్రీనివాస్ గారిని అత్యంత మెజారిటీతో, అలాగే పార్లమెంట్కి గూడూరి ఉమాబాల గారిని మరి ఎప్పుడూ లేని రీతిలో, అంటే ఈ ప్రాంతంలో మరి నరసాపురం
అసెంబ్లీకి అలాగే నర్సపూర్ పార్లమెంట్ పరిధికి మన ఉమాబాల గారు, అలాగే మన క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అది శిబిరం ఏర్పాటు చేయటం అనేది చాలా సంతోషకరం. 3 టౌన్ పరిధికి మన ఆల్రెడీ ఎమ్మెల్యే గారి కార్యాలయం దగ్గర శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. 2 టౌన్కి చిన్నమేరం, రాయలం, గొల్లవానితిప్ప, గోవాడ, అన్నవరం, అదే నరసింహపురం ఈ గ్రామాలకి, ఏలంపూడి ఈ గ్రామాలకి అందుబాటులో ఉండే విధంగా కార్యకర్తలకు ఈ ఎన్నికల ప్రణాళిక ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం చాలా ఆనందదాయకం. ఎంతోమంది పెద్దలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తారీఖున జరగబోయే పేదలకి పెత్తందారికి మధ్య జరగబోయే యుద్ధంలో అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసేందుకు ఈ యొక్క కార్యాలయాన్ని దిగ్విజయంగా ప్రారంభించుకోవడం, అందరూ కూడా జగన్మోహన్ పేదల్ని ఏదో చెప్పి వారు కూడా మన స్థాయిలో ఆనందంగా బతకాలని చెప్పి ప్రతి నిత్యం తపన పడే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మనకి సీఎం చేయడం సిద్ధంగా ఉన్నారని చెప్పి, అదేవిధంగా భీమవరం శాసనసభ గ్రంధి శ్రీనివాస్ గారిని, మన నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిని శ్రీమతి గూడూరు ఉమాబాల గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలందరూ.